హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఇంకా ఈరోజు ఈ వీడియోలో ఖమ్మం, వరంగల్ అలాగే ఆదోని మార్కెట్లలోని పత్తి ధరలు ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. అందుకంటే ముందు మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు అలాగే లైక్ చేయని వాళ్ళు ఈ వీడియోని అయితే లైక్ చేయండి. లైక్ చేసి చూడండి ప్రతి ఒక్కరు. దాంట్లో డబ్బుతో కూడుకున్న విషయం అయితే కాదు లైక్ చేయడం. కింద లైక్ బటన్ ఉంటుంది, ఒక లైక్ కొట్టండి. ఇంకా ఈరోజు అనగా 9వ తేదీ డిసెంబర్ నెల 2025. ఈరోజు పత్తి ధరలు చూసుకున్నట్టయితే ఖమ్మంలో ముందుగా ఖమ్మంలో మిర్చి ధరలు చూసుకున్నట్టయితే ధర వచ్చేసి 15,111 రూపాయలు అయితే అయింది. ఏసీ మిర్చి ధర వచ్చేసి 15,075 రూపాయలు అయితే అయింది. ఇంకా నాన్ ఏసీ మిర్చి ధర వచ్చేసి 7,900 రూపాయలు, 7,900 నాన్ ఏసీ మిర్చి ధర. ఇంకా పత్తి విషయానికి వస్తే మాత్రం పత్తి ధర 7,200 అయితే గరిష్ట ధర వేశారండి. గరిష్టంగా 7,200 కింటాకు పెట్టి కొంటున్నారు. మనం ఈ వారంలో అయితే పత్తి ధరలు అయితే పెరుగుతున్నాయి, అటు తగ్గట్లేదు. 100 రూపాయలు 100 రూపాయలు అయితే పెరుగుతున్నాయి. కొనుగోలు ఎక్కువ 7,000 జరుగుతున్నాయండి. ఈ 6,900, 7,000, 7,100, 7,200 ఎక్కువ కొనుగోలు జరుగుతున్నాయి. ఇంకా వరంగల్ విషయానికి వస్తే వరంగల్ మార్కెట్లో నిన్నటితో పోలిస్తే ఈరోజు ఇంకొక 100 రూపాయలు అయితే రేట్ పెరిగింది. ఈరోజు గరిష్టంగా వరంగల్ మార్కెట్లో 7,300 రూపాయలు అయితే చేశారండి. జెండా పాట 7,300 పాట అంటే గరిష్టంగా పలికింది. పాట 7,300 చేశారు. కొనుగోలు ఎక్కువ 7,100, 7,200 ఎక్కువ సాగుతున్నాయి. ఈ వారంలో చూసుకున్నట్టయితే పత్తి ధరలు ఇది రెండోసారి పెరగడం అని చెప్పుకోవచ్చు, మూడోసారి పెరగడం ఇది ఈ వారంలో. ఇంకా ధరలు అయితే పెరుగుతున్నాయి. అటు ఆదోనిలో కూడా ధరలు అయితే పెరుగుతున్నాయి. అంటే మనం ముందుగానే ఒక వీడియోలో చెప్పాం కదండి, ఇక ధరలు అయితే స్వల్పంగా పెరుగుతాయి కానీ మరీ ఎంతవరకు పెరుగుతాయి అనేది చూడాలి. ఇది రెండోసారి పెరిగింది 7,300 అనేది. మరి ఇంకా ఆదోని మార్కెట్లో ధరలు చూసుకున్నట్టయితే కనిష్టంగా 4,066 రూపాయలు, మధ్య ధర 7,259 రూపాయలు, అలాగే గరిష్టంగా 7,669 రూపాయలు అయితే అయిందండి. 7,669 రూపాయలు, 7,669 రూపాయలు ఆదోని మార్కెట్లో. ఇవండి ఈ రోజున్న మార్కెట్లో ధరలు. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. Thank you.